హాయ్ అండి అందరికీ. మనం ఎప్పుడైనా సరే కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయాలన్నప్పుడు వాళ్ళు వర్క్ చేసే వాళ్ళు అనేది ఏం చేస్తారంటే మనకు షోల్డర్ గ్యాప్ అంటే నెక్ గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఇస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మనకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళం ఏం చేస్తాం, నెక్ ఎలా ఉందో అలాగనే కట్ చేసి కుడుతూ ఉంటాం. అలాంటప్పుడు షోల్డర్ అనేది చాలా పెద్దగా అయిపోతుంది, నెక్ అనేది వెడల్పు ఎక్కువ బాగా అయిపోతుంది అనమాట. అందుకని అలాంటప్పుడు ఎలాంటి టిప్పు పాటిస్తే బాగుంటుందని నేను ఈ వీడియోలో చెప్తున్నాను, చూడండి క్లియర్గా. ముందే ఒక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి అబ్బా, ఇలాంటి వీడియో నలుగురికి షేర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూసారు కదండి, నెక్ వెడల్పు పైన వచ్చేసి ఎంత ఉంది, సిక్స్ ఉంది. అంటే వాళ్ళు మనకు వర్క్ చేసిన విధానాన్ని బట్టి ఆరు ఇంచులు అవుతుంది. ఆరు ఇంచులు మనం వెడల్పు పెట్టినప్పుడు మనకు భుజం మీద షోల్డర్ అనేది ఉండదు, ఖచ్చితంగా జారిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం కామన్గా ఎంత పెట్టుకుంటాం, రెండు, రెండు పావు, రెండున్నర, అంతకంటే ఎక్కువనైతే పెట్టాము. ఇప్పుడు ఈ సిక్స్ ఇంచెస్ అనేది ఆరు ఇంచులు అనేది కనీసం చాలా లావుగున్న వాళ్ళకైతే పెడతాము, నాకు తెలిసినంత అంటే నా కటింగ్ ప్రకారం అయితే. అయితే ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ నెక్ వెడల్పు వచ్చేసి చూసారు కదండి, మొత్తం షోల్డర్ వెడల్పు వచ్చేసి నేను ఫైవ్ తీసుకున్నాను, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను నెక్ వెడల్పు పైన షోల్డర్ దగ్గర వచ్చేసి రెండు పావు, రెండున్నర, అంతకంటే ఎక్కువనైతే నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను తీసుకున్నది అయితే చూసారు కదండి, ప రెండున్నరకు ఇంకొక వన్ లైన్ అలా తక్కువనే ఉందన్నమాట. అంటే రెండు పావు అలా ఉంది. అలాంటప్పుడు ఈ త్రీ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ ఉన్నప్పుడు గ్యాప్ అనేది మనం ఎట్లా మెయింటైన్ చేయాలో తెలుసా? అందుకని ఇప్పుడు ఈ వీడియోని అయితే చూడండి క్లియర్గా. ఇలా మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే మన మెజర్మెంట్ తోటి కట్ చేసుకోవాలి, గల్ల మాత్రం కట్ చేయకండి లైనింగ్ క్లాత్ వచ్చేసి. ఇప్పుడు ఇది ఎలా చేయాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా క్లాత్ని అయితే ఇలా మొత్తం ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే నెక్ వెడల్పు తక్కువ చేసుకోవాలన్నప్పుడు మిడిల్ పాయింట్ చూసుకొని ఇలా మార్క్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంత తక్కువ కావాలి, ఇప్పుడు ఇది ఆరు ఇంచులు అయితే వచ్చింది. ఆరు ఇంచులు అన్నప్పుడు మనకు రెండు పావు అంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచుకు కొంచెం ఎక్కువనే రావాలి కదా తక్కువ అనేది. అలాంటప్పుడు పైన హాఫ్ ఇంచు తీసుకొని పట్టేసుకొని ఇలా సేమ్ మనం వెనకాల నడుం పట్టికి కుట్టు ఎలా వేస్తామో అదే విధంగా వేయండి, కింది వరకు వేయండి. అంటే కింద గల్ల దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు మీది వరకు ఎండ్ చేసేయాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకున్న తర్వాత మనం ఒకసారి మళ్ళీ టేప్ తోటి అయితే కొలుచుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇంకేమన్నా ఎక్కువ పడుతుందా నెక్ అనేది. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను, ఇంకా కొద్దిగా హాఫ్ ఇంచుకు తక్కువనే ఉంది. చూద్దాం ఒకసారి మనం మళ్ళీ టేపు తోటి అయితే చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. అయితే ఎప్పుడైనా సరే కానీ మనము ఇలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కావాలంటే మళ్ళీ కూడా మనం స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఐదు ఇంచులకు ఎక్కువ ఉంది. ఇంతకుముందు ఎంత ఉన్నది, ఆరు ఇంచుల వరకు ఉన్నది.
ఇప్పుడు ఐదు ఇంచులకు కొంచెం అయితే ఎక్కువ ఉంది. మరి అలాంటప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఇంకా కొంచెం వెడల్పు అనేది తగ్గాలన్నప్పుడు మళ్ళీ ఇంకొక వన్ లైన్ టూ లైన్ మందం అంటే ఒక పావు ఇంచు అలా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు కనుక వేసుకున్నట్టయితే ఈ గల్ల వెడల్పు అనేది కొంచెం దగ్గరకు వస్తుంది. చాలామంది కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఇది ఒక ప్రాబ్లము. కొత్తగా ఎందుకంటే అసలు నాకు కూడా ఇది తెలియనప్పుడు నేను కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఎవరిదో కాదు, నా బ్లౌజే అలా చాలా వెడల్పు అయిపోయింది అనమాట. అలా వెడల్పు అయిపోయిందని కూడా ఎలా చేయాలనేది కూడా మళ్ళొకసారి చూపిస్తాను మీకైతే. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ కాబట్టి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని వీడియోని అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఇంకా కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొక పావించు వరకు అయితే పట్టేసుకొని ఇలానైతే కుట్టేసుకోండి. కింద నెక్ వరకు వచ్చేసరికి హాఫ్ ఇంచు పైన ఎండింగ్ చేయాలి, ఎందుకంటే కింది వరకు వచ్చిందనుకో మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. మనం కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు చూడండి ఎంత దగ్గరకు అయిపోయింది చూస్తున్నారు కదా మీరే క్లియర్గా అయితే. ఇప్పుడు చెక్ చేసుకుంటే ఎంత వచ్చింది చూసిరు కదా, ఐదు ఇంచుల వరకు వచ్చింది. ఇంకా ఐదు ఇంచులకు కొంచెం తక్కువే వచ్చింది. మనం కుట్టిన తర్వాత ఏమవుతుంది, ఇంకా కొంచెం వెడల్పు అవుతుంది. ఎందుకంటే మనం ఖర్చులతో అవన్నీ కలుపుకుంటాం కాబట్టి కొంచెం కుట్టిన తర్వాత ఇంకా కొద్దిగా వెడల్పు అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు నెక్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక లైనింగ్ క్లాత్ ఇప్పుడు మనకైతే మెయిన్ క్లాత్ అయితే కరెక్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకొని భుజం దగ్గర మనం మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, గల్ల దగ్గర వచ్చేసి చిన్న కచ్చిక పెట్టుకోండి. అదేవిధంగా మిడిల్ కూడా ఒక చిన్న కచ్చికనైతే పెట్టుకోండి, ఎందుకంటే మనకు మిడిల్ పాయింట్ అనేది తెలియాలి కాబట్టి మిడిల్లో కూడా ఒక చిన్న కచ్చికనైతే ఇచ్చుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. గుండు పిన్ను ఈ క్లాత్ అనేది కదలకుండా గుండు గుండు పిన్నులు లాంటివి ఏదైనా పెట్టేసుకోండి. లేదంటే ఒకటి మిడిల్ పాయింట్ మీరు చూసుకొని పైనుంచి కింద వరకు కొంచెం పెద్ద కుట్టు వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే మళ్ళీ మనం కుట్టు వేయడము తీయడం ఇదంతా ఎందుకని అనుకుంటే ఇలా గుండు పిన్నులు అయితే పెట్టేసుకున్నామంటే మనకు లైనింగ్ షాప్లో దొరుకుతాయి. మీకు కావాలంటే ఓ టెన్ ఫిఫ్టీన్ రూపీస్ పెడితే వచ్చేస్తాయి అనమాట. ఇవైతే మనకు ఎప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకు చాలా యూస్ఫుల్ అవుతాయి అండి. ఇవైతే ఎప్పుడు తెచ్చి దగ్గర పెట్టుకోండి. ఎప్పుడైనా మనకు జరిగే క్లాతులు అలాంటివి ఉంటాయి కదా, అంటే జారిపోయే క్లాతులు ఉన్నప్పుడు ఇలా కూడా మనం గుండు పిన్నులు పెట్టేసుకుంటే మన క్లాత్ అనేది ఎక్కడ జరగదన్నమాట. అయితే ఇలాంటి స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే మనకు సింగిల్ పాదం ఉంటే బెస్ట్ అండి. ఎందుకంటే మనకు ఈ డిజైన్ వచ్చేసి డిజైన్ పక్క నుంచి కుట్టు అనేది రావాలి కాబట్టి సింగిల్ పాదం అనేది మనకు నార్మల్గా షాపుల్లో దొరుకుతుంది, లైనింగ్ షాపుల్లో. లేదంటే నేను వీడియో కింద లింక్స్ ఇస్తాను, మీకు కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు సింగిల్ పాదాలు ఉంటే బెస్ట్, ఎందుకంటే ఇప్పుడు పైపింగ్ వేయాలన్నా మామూలుగా ఇలాంటి డిజైన్లు వర్క్ డిజైన్లు ఏదైనా కుట్టాలన్నా స్టోన్ వర్క్ వచ్చినప్పుడైనా లేదంటే కట్ వర్క్ అయినా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అసలు కుట్టడం సరిగ్గా రాని వాళ్ళకైతే సింగిల్ పాదం పెట్టేసుకొని కుడితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఓన్లీ వర్క్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవసరం వస్తే, నార్మల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేద్దామన్నప్పుడు అంత ఫాస్ట్గా దాంతో అయితే కాదనమాట సింగిల్ పాదంతో.
అయితే దీనికైతే మనకు డిజైన్ వచ్చేసి కట్ వర్క్ లాగా ఇచ్చారు. నాకు ఎందుకో కట్ వర్క్ పెట్టుకోవాలని అయితే లేదు, ఎందుకంటే అంత నీట్ ఫినిషింగ్ అయితే వర్క్ అనేది లేదనమాట. అందుకనే నేనైతే కామన్గా మొత్తం రౌండ్ నెక్ లాగానే కుట్టేస్తున్నాను. ఇలా దగ్గర నుంచి కనుక మనమైతే కుట్టేసుకున్నట్టయితే మనకు ఈ ఉల్టా తీసిన తర్వాత ఫినిషింగ్ అనేది నెక్ డిజైన్ బాగా కనిపిస్తుంది. అలా స్టిచ్చింగ్ అయితే మనం చేసుకున్న తర్వాత ఒక పావించు గ్యాప్ తోటి అయితే చేసుకోండి. అయితే ఇలా కా క్లాత్ కట్ చేసేటప్పుడు మాత్రం కుట్టు పక్కనే ఇంకొక పావించు ఖర్చు అయితే ఉంచుకోండి. ఎందుకంటే మనకు ఉల్టా తీసేటప్పుడు మళ్ళీ క్లాత్ కుట్టులో నుంచి బయటికి రావద్దంటే మనం ఏదైనా జాయింట్ చేసినప్పుడు, మనం నెక్ జాయింట్ చేసినప్పుడు ఒక పావించు గ్యాప్ ఎలా ఉంచుకుంటామో సేమ్ దీనికి కూడా అంతే అనమాట. మనమైతే ఇట్లా కటింగ్ అయితే చేసుకోవాలి, ఒక పావించు ఖర్చు అయితే ఉంచుకొని అలా కటింగ్ చేసుకున్న తర్వాత రౌండ్స్ మొత్తం వచ్చేసి లైట్గా చిన్న చిన్న కచ్చికలు పెట్టేసేయండి. అంటే పావించులో హాఫ్ వరకే రావాలి, మొత్తం లోపల లేకపోతే క్లాత్ అనేది మొత్తం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కచ్చికలు పెట్టుకొని ఉల్టా తీసిన తర్వాత చూసారు కదండి ఫినిషింగ్ ఎంత బాగుందో. మీకు కావాలంటే కట్ వర్క్ డిజైన్లో ఉన్నప్పుడు మీరు కట్ వర్క్ లాగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత మన దానిపై నుంచి కుట్టు వేయాలంటే రాదు కాబట్టి మనం ఏం చేయాలంటే తర్వాత మనకు కావాలంటే నార్మల్గా హెమ్మింగ్ సూదితోటైతే అక్కడక్కడ చిన్న చిన్న కుట్టు అయితే వేసుకుంటే హెమ్మింగ్ కుట్టులాగా వేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే
మనము ఈ హ్యాండ్ బ్లౌజ్ హ్యాంగింగ్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇది ట్రై చేసిన అంతే, నేను ఎడ చూడలేదు. అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే మీరు ఏ సైజ్ అన్నా తీసుకోరు హ్యాంగింగ్స్ వచ్చి హ్యాంగింగ్స్ కోసం వచ్చేసి క్లాత్ వెడల్పు అనేది నాలుగు మూలలు ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. నేనైతే ఇప్పుడు దీనిపైన స్టిచ్చింగ్ చేసిన ఏంటంటే మామూలుగా డోరీస్ కుడతాం కదా, రెడీమేడ్ డోరీస్, ఆ డోరీసే వీటి మీద అయితే ఇలా క్రాస్ లైన్లు అయితే కుట్టేశాను. కుట్టేసిన తర్వాత అనిపించింది వీడియో తీద్దామనేసి. అయితే ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇది పేపర్ అయితే చూస్తున్నారు కదా, కామన్గా చీరలలో, బాయ్స్ డ్రెస్సులలో, మడతలలో ఇలా స్పాంజ్ లాంటిది ఒకటి అయితే వస్తుంది కదా, అదైతే ఎప్పుడు వచ్చినా మీరు దాపెట్టుకోండి. దీంతో అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎన్ని మోడల్ బ్లౌజులు డిజైన్స్ కూడా కుట్టొచ్చు. మీరు కనుక కామెంట్ చేసినట్టయితే నేను ఖచ్చితంగా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మీరు వీడియో మొత్తం చూస్తేనే ఆ వీడియో కావాలని కామెంట్ చేస్తారు కాబట్టి వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అబ్బా. అయితే ఇట్లనైతే నేను ఏం చేసిన అంటే స్ట్రేట్ క్లాత్ మీద పెట్టకుండా క్రాస్ లైన్లు అయితే వేసాను, ఎందుకంటే మనకు బుగ్గలాగా వస్తే చాలా బాగుంటుంది అనేసి. అయితే ఇలా మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ క్లాత్ మీద స్టిచ్చింగ్ అయితే వేసుకున్న తర్వాత ఈ లాస్ట్కి వచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని ఇలా రౌండ్ అయితే కుట్టేసుకోండి. ఎందుకంటే మనం ఉల్టా తీయడానికి ఉండాలి కాబట్టి ఒక కొంచెం గ్యాప్ అయితే ఉంచుకోండి. అదేవిధంగా ఈ స్పాంజ్ అనేది అందులో పెట్టేసేయాలి కాబట్టి కొంచెం గ్యాప్ ఉంచుకొని అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఉల్టానైతే తీసేయండి, ఎందుకంటే గ్యాప్ అయితే ఉంచుకోవాలి ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు వరకు మనకు క్లాత్ పెట్టడానికి అడ్జస్ట్మెంట్ కోసం అయితే. ఇలా చేసుకున్న తర్వాత ఉల్టా తీసి మంచిగా మూలలు వచ్చేసి స్క్రూ డ్రైవర్తో కానీ ఏదైనా సరే దాంతో మూలలు కార్నర్లు అనేది మంచిగా చూసుకోండి. అయితే ఈ పేపర్ అనేది ఇలా కట్ చేసి కామన్గా మనకి ఇది లేకపోతే బట్టల తుక్కు కూడా పెట్టుకోవచ్చు. అయితే దీనికి దానికి ఫరక్ ఏంటంటే బట్టల తుక్కు అయితే వెయిట్ ఎక్కువ అవుతాయి హ్యాంగింగ్స్ అనేది. ఇది అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి చూడ్డానికి బుగ్గలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, వాష్ చేసినా కూడా ఒక్క దగ్గరకు వస్తుంది అనే ఛాన్స్ అయితే ఉండదు అనమాట. అందుకని ఇవి యూజ్ చేస్తే ఇలాంటప్పుడు చాలా బాగా పనిచేస్తాయి. ఇవైతే ఎప్పుడు వచ్చినా పాడేయద్దండి. వెనకాల డిజైన్ అయితే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు ఈ వీడియో చూస్తే, ఖచ్చితంగా మళ్ళీ వీడియో కూడా అప్లోడ్ చేస్తే కనీసం పది కామెంట్లు అన్నీ వస్తే చేయగలుగుతా, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. అందుకని ఇట్లనైతే మొత్తానికైతే అంతనైతే అందులో పెట్టేసుకోండి. మీకు ఎంత లావు కావాలి అనే దాన్ని బట్టి మీరు ఎంత పెట్టేసుకుంటారో అంత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మూల కొంచెం ఉంటుంది కదా లాస్ట్కి వచ్చేసి, అది కూడా ఆయనతో స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. చూసారు కదా మొత్తానికి అయితే నేనైతే బ్లౌజ్కి అయితే జాయింట్ కూడా చేసేసిన, మస్తు మంచిగా అనిపించింది, లుక్ అయితే ఫుల్గా అనిపిస్తుంది అబ్బా. మీరు కూడా ఇటువంటివి అయితే ట్రై చేయరు, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సరే కానీ నాలుగు మూలలు ఒకటే లెవెల్లో ఉండేటట్టు చూసుకోండి మీరు టేప్తో కొలుచుకొని అయితే. అదేవిధంగా బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. మన వీడియోకి లైక్ ఇచ్చి మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే, నేర్చుకొని ఉన్న వాళ్ళు కూడా ఉంటే, కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కస్టమర్లు అయి ఉంటే ఈ వీడియోని అయితే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి అబ్బా, ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ షేర్ తోటి ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది అనమాట. మొత్తానికైతే ఇలా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. ఆల్రెడీ మన మన ఛానల్లో ఉంది, నేను మగ్గం work blouse cutting stitching full video కూడా ఉంది, అది కూడా మీరు చూడండి. ఒక షార్ట్స్ వీడియో కూడా తీశాను, అందులో కూడా నేను కటింగ్ చేసినప్పుడు ఎట్లా చేసినా అతుకులు పడకుండా అనేది కూడా చూపించిన. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. కామెంట్ అయితే చేయండి అబ్బా ఎట్లా వచ్చిందో.